ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. కొత్త రేషన్ కార్డుల జారీకి విధి విధానాలు రూపొందిస్తున్నామన్నారు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. నిబంధనలు ఎలా ఉండాలో చెప్పాలని పార్టీలకు లేఖ రాశామని కొంతమంది ప్రజాప్రతినిధులు విలువైన సూచనలు చేశారన్నారు. ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డుల జారీని అధ్యయనం చేస్తున్నామని, రాష్ట్రంలో ముప్పై లక్షల యాభై వేల రేషన్ కార్డులు ఉన్నాయని ఆయన అన్నారు. అందరికీ ఆరు కిలోల బియ్యం ఉచితంగా ఇస్తామని రేషన్ కార్డుల జారీపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో తెలిపారు మంత్రి ఉత్తమ్. కొత్త రేషన్ కార్డుల జారీకి విధి విధానాలు రూపొందిస్తున్నామన్నారు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. నిబంధనలు ఎలా ఉండాలో చెప్పాలని పార్టీలకు లేఖ రాశామని కొంతమంది ప్రజాప్రతినిధులు విలువైన సూచనలు చేశారన్నారు. ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డుల జారీని అధ్యయనం చేస్తున్నామని, రాష్ట్రంలో ముప్పై లక్షల యాభై వేల రేషన్ కార్డులు ఉన్నాయని ఆయన తెలిపారు. అందరికీ ఆరు కిలోల బియ్యం ఉచితంగా ఇస్తామని రేషన్ కార్డుల జారీపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో తెలిపారు. ఇక కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుటేటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. S Srikanth.
Pavan, good evening. తెలంగాణలో గత పదేళ్లుగా రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డుల సంబంధించినటువంటి అంశం పెండింగ్ లోనే నడుస్తుంది. సో ఇట్లా నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేయడం జరిగింది. సో కొత్త రేషన్ కార్డులు ఎట్లా ఇస్తున్నారు, ఏంటి, ఇతర రాష్ట్రాల్లో ఎట్లా ఇస్తున్నారు, దానిపైన ఎట్లాంటి అంటే పరిమితులు ఉండబోతున్నాయి, పక్క రాష్ట్రాల్లో ఎట్లా ఉండబో అంటే ఎట్లాంటి పద్ధతుల్ని అవలంబిస్తున్నారు అన్నది కూడా ప్రస్తుతానికి ఒక భేటీలో నెక్స్ట్ అర్హులు ఎవరు అన్నది మాత్రం వచ్చే భేటీలో నిర్ణయిస్తామంటూ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి చెప్పడం జరిగింది. సో ప్రస్తుతానికి ఆరు కిలోల బియ్యం అయితే ఉచితంగా ఇస్తాం. అట్లాగే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో ముప్పై లక్షల యాభై వేల రేషన్ కార్డులు ఉన్నాయి. సో దాంట్లో తెల్ల రేషన్ కార్డు అర్హులు ఎవరు, ఎవరెవరికి ఇవ్వాలి, పేదల్ని ఎట్లా గుర్తించాలి, ఏంటి అనేది కూడా ఒక కమిటీ వేస్తాం. విధి విధానాలు కూడా దానికి రూపొందించబోతున్నాం. సో రేషన్ కార్డు నిబంధనలు ఎట్లా ఉండాలి అన్నది కూడా మిగతా పార్టీలకు కూడా లేఖ రాసినాం. సో వాళ్ళు ఇచ్చేటువంటి ఎవరైతే ప్రతిపక్షాలు కానీ ప్రజాప్రతినిధులు కానీ సో వాళ్ళు ఇచ్చేటువంటి సూచనల మేరకు ఆ పారదర్శకతను గుర్తించి దాంట్లో భాగంగా రేషన్ కార్డులను జారీ చేస్తాం అంటూ కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రేషన్ కార్డులకు సంబంధించి ఒక కీలకమైన అంశం అంశం చెప్పడం జరిగింది. అయితే ఈ ఏదైతే ఈ రోజు మాట్లాడుకున్నటువంటి కమిటీ ఉందో ఈ విధి విధానాలకు మళ్ళీ నెక్స్ట్ ఇంకొక భేటీలో వచ్చే భేటీలో నిర్ణయిస్తాం. ఈ లోపు ఈ భేటీ జరిగే కంటే ముందు సూచనలన్నీ తీసుకుంటాం. వచ్చిన సూచనలన్నిటితో కూడా చర్చలు జరిపి ఆ తర్వాత మేము రేషన్ కార్డులు ఇస్తామంటూ కూడా చెప్పడం మంత్రి చెప్పడం జరిగింది. సో దాదాపు ప్రస్తుతానికి రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి అంటూ మంత్రి చెప్పడం జరిగింది. ఇక ఇందులో అర్హులు ఎవరు అన్నది ఎట్లా గుర్తించాలి ఏంటి అన్నది కూడా చూస్తాం అంటూ కూడా చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తాం, హెల్త్ కార్డులు కూడా అందిస్తాం. అంటే ఆరోగ్యశ్రీ బీమా వర్తించేటువంటి కార్డులు కానీ హెల్త్ కార్డులు, రేషన్ కార్డులు ఇవన్నీ కూడా అర్హుల్ని గుర్తించి ఇస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు రేషన్ కార్డులు ఇవ్వలేదు. రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో చాలా వరకు రేషన్ కార్డుల అంశం పెండింగ్ లోనే ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఈ నెక్స్ట్ భేటీలో రేషన్ కార్డులు మేము ఖచ్చితంగా తీసుకుంటాం, ఇస్తాం అన్నది కూడా ఒక విధి విధానాలు మాత్రం బయట పెట్టేటువంటి అవకాశాన్ని. సో ప్రస్తుతానికి ఎన్ని ఇస్తాం ఎప్పుడు ఇస్తాం అన్నది చెప్పలేకపోయినా కానీ సూచనలు సలహాలు తీసుకొని ఒక కార్యాచరణ రూపొందించడానికి ఖచ్చితంగా అందరి సలహాలు తీసుకొని రేషన్ కార్డులు ఇస్తాం. పక్క రాష్ట్రాల్లో కూడా ఎట్లాంటి పరిస్థితులను అవలంబిస్తున్నారు, ఎట్లాంటి పద్ధతులు అవలంబిస్తున్నారు, ఇవన్నీ కూడా చూసి వాటికి తగ్గట్టుగా రేషన్ కార్డులు జారీ చేస్తామని చెప్పడం జరిగింది.
రైట్ శ్రీకాంత్.